అక్కడ పార్టీని గెలిపిస్తా, రాజీనామా చేసి బైపోల్లో ఇక్కడా నేను గెలుస్తా, బట్ వన్ కండిషన్, అదే మంత్రి పదవి అంటున్నారట ఓ ఎమ్మెల్యే. గ్రేటర్ కోటాలో మినిస్టర్ పోస్టు మీద గురిపెట్టిన ఆయన ఓ సరికొత్త స్కెచ్ వేశారంట. కారు దిగి ఇప్పుడు కాంగ్రెస్ గూటిలో ఉన్న ఆయన ప్లాన్ వర్కౌట్ అయ్యేనా? కాంగ్రెస్ అధిష్టానం నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చేనా? వారం రోజుల్లోపే రాజీనామా చేసేందుకు రెడీ అవుతున్నారా?
మంత్రి పదవి కోసం దానం నాగేందర్ స్కెచ్. జూబ్లీహిల్స్లో గెలిపిస్తా, ఖైరతాబాద్లో రాజీనామా చేసి గెలుస్తానంటూ ఆఫర్. రాజీనామా చేయాలంటే మంత్రి పదవి ఇవ్వాలంటూ కండిషన్. ఇప్పటికే దానంను వెంటాడుతున్న అనర్హత వేటు టెన్షన్. జూబ్లీహిల్స్తో పాటు ఖైరతాబాద్ బైపోల్ వచ్చేలా ప్లాన్. మంత్రిగానే బైపోల్ బరిలో నిలిచేలా దానం ఎత్తులు. వారం రోజుల్లోపే దానం ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేస్తారని టాక్. దానం నాగేందర్ పక్కా పొలిటికల్ లీడర్. అంటే పవర్ ఎక్కడుంటే ఆయన అక్కడుంటారనేది పొలిటికల్ సర్కిల్లో ఎప్పట్నుంచో ఉన్న చర్చ. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి గెలిచి ఆ తరువాత కాంగ్రెస్ గూటికి చేరిన దానం సికింద్రాబాద్ లోక్సభ ఎంపీగా హస్తం గుర్తుపై పోటీ చేశారు. ఈ నేపథ్యంలో ఆయనపై అనర్హత వేటు కోసం బీఆర్ఎస్ న్యాయ పోరాటం చేస్తోంది. జూలై పద్నాలుగు తరువాత కోర్టు కార్యకలాపాలు పూర్తి స్థాయిలో స్టార్ట్ అయితే బీఆర్ఎస్ వేసిన పిటిషన్లపై ఎప్పుడైనా తుది తీర్పు రావచ్చని భావిస్తున్నారు. దానం డిస్క్వాలిఫై అవడం కూడా పక్కా అన్న చర్చ ఉంది. అయితే జూబ్లీహిల్స్ బైపోల్ వస్తుండటంతో దానం నాగేందర్ పెద్ద స్కెచ్ వేశారట. గ్రేటర్ కోటాలో మంత్రి పదవిపై ఆశ పెట్టుకున్న ఆయన అటు అనర్హత భయాన్ని, ఇటు జంపింగ్ ఎమ్మెల్యే అనే పేరును పోగొట్టుకోవాలని ప్లాన్ చేస్తున్నారట. అందుకోసం తాను రాజీనామా చేస్తే జూబ్లీహిల్స్తో పాటు ఖైరతాబాద్ సీటుకు బైపోల్ వస్తుందని కాంగ్రెస్ పెద్దల దృష్టికి తీసుకెళ్లారట. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ను గెలిపిస్తా, ఖైరతాబాద్లో తాను మళ్లీ పోటీ చేసి గెలుస్తా, బట్ వన్ కండిషన్, మంత్రి పదవి ఇవ్వాలంటున్నారట దానం. అయితే కాంగ్రెస్లో చేరినప్పుడే దానంకు మంత్రి పదవి ఇస్తానని సీఎం రేవంత్ హామీ ఇచ్చారట. ఆ తరువాత పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ గుర్తుపై పోటీ చేయడంతో న్యాయపరంగా చిక్కులు వస్తాయని దానంకు మినిస్ట్రీ ఇవ్వడం లేదన్న టాక్ నడుస్తోంది. అయితే మంత్రి పదవి కోసం అటు జూబ్లీహిల్స్, ఇటు ఖైరతాబాద్ రెండు స్థానాలను గెలిపించే బాధ్యత తీసుకుంటానని అంటున్నారట దానం. గతంలో తనకిచ్చిన హామీ ప్రకారం మంత్రి పదవి ఇస్తానంటేనే రాజీనామాకు రెడీ, జూబ్లీహిల్స్ బాధ్యతలు తీసుకోవడానికి కూడా ఓకే అంటున్నారట. ఖైరతాబాద్తో పాటు జూబ్లీహిల్స్లో కూడా తనకు పట్టుందని, అభ్యర్థిగా ఎవరిని నిలబెట్టినా గెలిపించే బాధ్యత తీసుకుంటానని దానం ధీమా వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ కార్యకలాపాల్లో దానం యాక్టివిటీ పెంచారు.
ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే వచ్చిన సందర్భంగా సిటీ ఫ్లెక్సీలతో హంగామా చేశారు. గాంధీ భవన్లో జరిగిన ప్రజా ప్రతినిధుల సమావేశంలో కూడా పాల్గొన్నారు. ఇలా మొత్తం మీద దానం మళ్లీ పూర్తి స్థాయి కాంగ్రెస్ మనిషిగా మారిపోతున్నారట. దీనంతటికీ కారణం మంత్రి పదవి మీద ఆసే అంటున్నారు. అందుకోసం రేపు మాపో ఖైరతాబాద్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తిరిగి కాంగ్రెస్ తరఫున బరిలో నిలిచేందుకు రెడీ అవుతున్నారట. అన్ని ఈక్వేషన్స్ అనుకున్నట్టుగా కుదిరితే ఈ వారం రోజుల్లోనే దానం తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారని ప్రచారం జరుగుతోంది. ఈ నెలాఖరులో చేపట్టే మంత్రివర్గ విస్తరణలో ఆయనకు బెర్త్ దక్కడం కూడా ఖాయమంటున్నారు. ఎమ్మెల్యేగా రాజీనామా చేశాక వచ్చే ఉప ఎన్నికల్లో మంత్రి పదవి హోదాలోనే దానం బైపోల్ బరిలో దిగనున్నారనే టాక్ వినిపిస్తోంది. దానం ఎత్తులు వర్కౌట్ అవుతాయా, మంత్రి పదవి దక్కుతుందా అనేది చూడాలి మరి.